హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు కళ్యాణి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ పేరు Kalyani Borra. Please like, share and subscribe to my channel. Adiyogi అనగానే మనకు ఫస్ట్ గుర్తుకు వచ్చేది తమిళనాడులోని కోయంబత్తూర్ అండి. కానీ ఇప్పుడు కర్ణాటకలోని చిక్కబల్లాపూర్లో సేమ్ అలానే కట్టించారు. దీన్ని ఈషా ఫౌండేషన్ అని పిలుస్తారు. మేము సండే చిక్కబల్లాపూర్కి వెళ్ళాము. ఇది బెంగళూరుకి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. చాలా బాగుంది. లైఫ్లో ఒకసారైనా ఇలాంటి ప్లేస్ విజిట్ చేయాలి. ఆ ఆదియోగిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అక్కడే కూర్చొని అలా చూస్తూ ఉండాలనిపించింది. అంత అందంగా ఉన్నాడు. మేము వెళ్ళినప్పుడు బాగా వర్షం పడుతుంది, అందుకే సరిగా వీడియో తీయలేకపోయాము. చుట్టుపక్కల వ్యూ చాలా బాగుంది. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కొంచెం దూరంలో హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి. వర్షాకాలంలో వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా రెయిన్ కోట్స్, గొడుగులు, స్వెటర్స్ తీసుకొని వెళ్ళండి. అక్కడంతా ఓపెన్ ప్లేస్ కదండి, చలి బాగా ఎక్కువగా ఉంది. ఆ ఆదియోగి దర్శనం పూర్వజన్మ సుకృతం. అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా దర్శించి తరించండి. Thank you for watching. Bye.
Shivoham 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 Shivoham.